అమ్మా, అమ్మ, అమ్మ, పిల్లలు.
ఏరమ్మా, ఇక్కడ ఒక అమ్మాయి కూర్చుంది.
బాధ్యతగా ఓటు వేసి తిరిగి వెళ్తున్న వారి జీవితాల్లో పెను విషాదం, వారి కుటుంబాల్లో తీరని శోకం నింపింది. బాపట్ల జిల్లా చినగంజాం నుంచి పర్చూరు chilakaluripet మీదుగా హైదరాబాద్ వెళ్తున్న బస్సు మంటల్లో కాలి బూడిదైంది. మంగళవారం అర్ధరాత్రి ఒకటిన్నర గంట ప్రాంతంలో chilakaluripeta మండలం అన్నంబట్లవారిపాలెం పసుమర్రు గ్రామాల మధ్య ఎదురుగా కంకరతో అతివేగంతో వస్తున్న టిప్పర్ ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును ఢీకొట్టింది. టిప్పర్లో చెలరేగిన మంటలు క్షణాల్లో బస్సుకు వ్యాపించాయి. ఈ ఘటనలో ఐదుగురు సజీవ దహనం కాగా మరొకరు చికిత్స తీసుకుంటూ మృతి చెందారు. ప్రమాదం జరిగిన వెంటనే బస్సు డ్రైవర్, టిప్పర్ డ్రైవర్, ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మంటల్లో చిక్కుకుని సజీవ దహనమయ్యారు. మృతుల్లో ఓ చిన్నారి కూడా ఉంది. ప్రమాదం జరిగిన టైంలో బస్సులో నలభై ఒక్క మంది ఉండగా మంటలు, పొగ కమ్ముకోవడంతో బస్సులో ఉన్న ప్రయాణికులు కిటికీ అద్దాలు పగలగొట్టుకుని బయటకు దూకి ప్రాణాలను కాపాడుకున్నారు. ఈ ఘటనలో ఇరవై మందికి తీవ్ర గాయాలయ్యాయి. వన్ నాట్ ఎయిట్ ద్వారా క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. Fire సిబ్బంది వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేసినా బస్సు, టిప్పర్ రెండూ పూర్తిగా కాలి బూడిదయ్యాయి. ఓ ప్రైవేట్ ట్రావెల్స్కి చెందిన ఈ బస్సు ఒకే నియోజకవర్గానికి చెందిన ఏపీ ఓటర్లను హైదరాబాద్ నుంచి తీసుకువచ్చి తిరిగి తీసుకువెళ్తున్న బస్సుగా తేలింది. అతివేగమా, మరేదైనా కారణాలున్నాయా ఈ ప్రమాదంలో అన్న కోణంలోనూ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
చిన్నగంజాం నుంచి హైదరాబాద్కి నలభై రెండు మంది ప్యాసింజర్స్తో రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరింది. కరెక్ట్గా సుమారు ఒంటి గంట సమయానికి పసుమర్రు దగ్గరికి వచ్చేసరికి టిప్పర్కి ఎదురుగా వస్తున్న మన chilakaluripet నుంచి పర్చూరు వైపు వెళ్తున్న టిప్పర్కి ఢీకొనటం వల్ల ఆ ప్రమాదంలో టిప్పరు మరియు అట్లాగే బస్సు కూడా రెండు యాక్సిడెంట్ జరిగి రెండు కూడా తగలబట్టడం జరిగింది. మొత్తం కూడా ఆ మంటల్లో ఇదైపోయింది. దాంట్లో ప్యాసింజర్స్ మొత్తం నలభై రెండు మంది ఉన్నారు. దాంట్లో ముప్పై ఏడు మంది వెంటనే దిగిపోవడం జరిగింది. దాంట్లో ఐదుగురు చనిపోయారు. టిప్పర్ డ్రైవర్ కూడా చనిపోయారు. మొత్తం ఆరు మంది చనిపోయారు. ముగ్గురు చనిపోయిన వాళ్ళు దాంట్లో ఒక ఫ్యామిలీకి చెందిన వాళ్ళు, వాళ్ళు బ్రహ్మేశ్వరరావు, లక్ష్మి అనేవాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ. వాళ్ళ మనవరాలు ఖ్యాతి అనే ఆమె ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా చినగంజాం దగ్గర నేలాయపాలెం విలేజ్కి చెందిన వాళ్ళు. అట్లాగే ట్రావెల్స్ బస్సు చెందిన డ్రైవరు, ఆయన పేరు ఇంకా గుర్తించాలి, షరీఫ్ అని అంటున్నారు. అట్లాగే ఆయన వెనకాల కూర్చున్న ఒక ప్యాసింజర్ కూడా చనిపోవడం జరిగింది. ఐదుగురు. టిప్పర్ డ్రైవర్ హరీష్ సింగ్ అనే అతను కూడా చనిపోవడం జరిగింది. ఇది అక్కడ సీన్ని బట్టి చూస్తే ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చింది ఏంటంటే బస్ డ్రైవరు బాగా ర్యాష్గా వచ్చినట్టు ఎక్స్ట్రీమ్ రైట్కి వచ్చేసి టిప్పర్ని గుద్దినట్టుగా కనిపిస్తుంది. అతనికి లెఫ్ట్కి రోడ్డు ఉన్నా కూడా రైట్కి వచ్చి బస్సును గుద్దినట్టు కనిపిస్తుంది. దానివల్ల యాక్సిడెంట్ జరిగినట్టుగా తెలుస్తుంది. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తారు.